హాయ్ అండి, welcome back to Netra channel.
Netra channel. మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇక అలానా ఇక వినాయకునికి undralla payasam అంటే బాగా ఇష్టం ఆయనకు, వినాయకునికి.
ఏం చేస్తున్నావు ఈరోజు మమ్మీ?
ఏంటంటే ఇప్పుడు నేను చేసి ఆ ప్రాసెస్ చూపించాలి. చూపిస్తే ప్రతి అమ్మాయి అబ్బాయి చేసుకున్న అమ్మాయి చేసుకునేట ఎవరైనా ఎవ్వరు కూడా మనకు ఆ రోజు పండగ రోజు మనకు వీలు కాదు, మనకు చేయరాదు, మనకు అప్పుడు ఎంత ఇబ్బంది చేసుకుందామని ఇప్పుడు ఈ ప్రాసెస్ చూపిస్తే వాళ్ళు చేసుకుంటారు. ఎట్లా కొలతలతోటి పక్క చూపిస్తా, ఎట్లా అంటే ఇక మనకు చూడంగానే చేసుకుంటారు, చూపిస్తా.
ఈ ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
ఇక దేవునికి చేస్తున్నా కదా, మంచి మాట అంటే మంచిని చెప్తా. ఇక మనకు మన పక్క పొంటి ఉండి మన మంచిగా విధానం చెప్తే అది మనకు మంచే. వాళ్ళు మంచిగా చెప్పేటోళ్ళు పక్కకు మనం పట్టించుకోమనుకో, వాళ్ళని పట్టించుకోము, ఏ వాళ్ళు చెప్పేది ఏంటి అని వదిలేస్తామనుకో. ఇక అది మంచిగా చెప్పింది కూడా మనకు వినిపించుకోమనుకో, మనకు చెడొస్తుంది అనుకో, వాళ్ళు గుర్తుకొస్తారు. మంచిగా చెప్పిన వాళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది మంచి మాట. ఎవరికైనా మన పక్కన ఎవరున్నా, మనకు అమ్మనే ఉన్నదా, నాన్న ఉన్నదా, మన అత్తమ్మనే ఉందా, ఎవరున్నా కూడా వాళ్ళు మంచి మాట చెప్పినప్పుడు మనం వినాలి. అంటే అది మంచిగా చెడా అని చూసుకోవాలి. వాళ్ళు చెప్తుంటాను కూడా కాదు, మనకు మంచి అనిపించినప్పుడు వాళ్ళని వదలద్దు. వాళ్ళు మనకు మంచి చేస్తారు, చెడు మాత్రం చెయ్యరు. వాళ్ళని వదులుకోవద్దు. ఇక చెడు చేసే వాళ్ళని వదిలేయాలి, పక్కకు చంపాలి, అంతే. మనంతట మనం ఉండాలి. ఇది మంచి మాట. సరే,
ఓకే, ప్రాసెస్ చూపిస్తావా?
చూపిద్దాం. ఇదైతే మనం కొబ్బరికాయ మనం వినాయకుడిని కొట్టుకుంటాం కదా ఆ రోజు, ఇది మనకు ప్రసాదంలో పనిచేస్తుంది. ఇగో ఇదైతే మనం వేసుకోవాలి. ఇవి ద్రాక్ష పండు, కిస్మిస్ అంటాం, కిస్మిస్.
కిస్మిస్.
ఇంగో ఇదైతే కాజు, బెల్లం. బెల్లం పొడి లేకపోతే మీరు ఏంటంటే పిండి ఉన్నాయి, ఈ గోధుమ పిండిది, గోధుమ పిండి ఉన్నాయి, ఇది బెల్లం జొక్కొర్రి. ఇట్లా నేను పొడి ఉన్నది కాబట్టి కొలత కరెక్ట్ తీసుకుంటున్నా, దీని కొలత దీని కొలత కరెక్ట్గా. ఇప్పుడు ఏంటంటే బెల్లము గడ్డోలు ఉంటుంది, మీకు అందాజు తెలియదు. ఇది పిండి జొక్కొర్రి జొక్కొర్రి, మీరు జోక్ పిచ్చుకొచ్చుకుంటారు కదా షాప్లోకి వెళ్ళి, ఆ కొలతతో తీసుకోవాలి. ఎంత పిండి తీసుకుంటామో అంత బెల్లం ఇంట్లో పోతుంది. మీది ప్రాసెస్ ఏంటంటే మనకు సప్పగా అయింది, తీయగా అయింది, ఇది ఎట్లా అయింది అన్నది ఇక మీకు కొలత దొరకది. నేను కొలతలు కరెక్ట్ చెప్పాలని నేను రెడీ అయినా. ఇగో ఇలాచి పౌడరు, ఎందుకంటే టేస్ట్ స్వీట్కు ఇదే కదా. ఇది ప్రతి స్వీట్లు వేసుకుంటాం, ఇది మనకైతే అవసరం, బాగా అవసరం. ఇవి లేకున్నా అది అవసరం టేస్ట్ గురించి. మనం కట్ చేసుకుందాం పండి. ఇది ఎట్లా అంటే మీ కొలతలు అయితే కరెక్ట్ చూపిస్తున్నా, మీరు జోక్ పిచ్చుకొని పిండి తెచ్చుకున్నా అంటే ఇదైతే కన్ఫ్యూజ్ అవుతారు. ఇది మంచిగా చూసుకోవాలి మీరు, ఎందుకంటే నేను పొడి ఉన్నది కాబట్టి కరెక్ట్ కొలతలు మీకు. ఇక ఇది మిస్టేక్గా మనము వద్దామన్న తీపి అయినా కానీ తినలేకపోతారు, సప్పగైనా ఇష్టం అనిపించేది. ఎట్లా అంటే మనకు నోరుకు కరెక్ట్ అనిపించేటట్టుగా నేను చూపిస్తున్నా, మీరు అట్లా చేసుకో. మా అమ్మ చేసిన ప్రాసెస్, మా అత్తమ్మ చేసిన ప్రాసెస్, ఈ ప్రాసెస్ నేను అదే కంటిన్యూ అవుతా, మీకు కూడా అదే చెప్తున్నా. సరే, ఇది ఈ ప్లేస్లో ఒక విషయం చెప్తున్నా. మరి కొందరు బియ్య పిండితో చేస్తారు, మేమైతే గోధుమ పిండితో చేస్తాం. ఇదే ప్రాసెస్, ఇక అది ఇది ఇది అదే, పిండి చేంజ్ అంతే. ఇది ఒకటి చెప్పాలని నాకు యాదకొచ్చింది. మీకు తెలియని అమ్మాయిలు అబ్బాయిలు ఒక అమ్మలాగా చెప్తున్నా ఇనుండ్రి. సరే, payasam చేసుకునేది ఇంట్లో కాబట్టి ఇంట్లోనే ప్రతిదీ ఇంట్లోనే చేసుకుందాం. ఇది కొత్త గిన్నె, ఎందుకంటే మనం payasam చేసుకున్నప్పుడు కొంచెం కొత్త గిన్నెలే వాడుకోవాలి. మనం ఇంట్లో డైలీ వాడుకునేటి వాడుకోవద్దు. దేవునికి చేసేటి మనం నాన్ వెజ్ ఇక మనము ఏంటంటే ఎప్పుడు ఉడక తెలియకుండా అండినాయి గిన్నెలు అయితే వాడుకోవద్దు. ఆ రోజు మాత్రం ఆయన రోజు వినాయకుని రోజు, ఆ రోజు కొంచెం ఇంట్లో దాచిపెట్టిన గిన్నెలు ఉంటాయి అనుకో, మనం ఎప్పుడెప్పుడు అన్నం వండుకున్నది ఏం కాదు, కానీ నాన్ వెజ్ వండుకున్నది అయితే మనము టచ్ చేయొద్దు.
నాన్ వెజ్ వండి.
నాన్ వెజ్ గిన్నెలలో వేసి మనం తోముతాం చేస్తాం, అది అట్లా చేయొద్దు. నేనైతే ఈ పద్ధతి చెప్తున్నా, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నేను చేసుకుందాం పండి. స్టార్ట్. ఇప్పుడు నెయ్యి ఎందుకు వేస్తున్నా అంటే నేను ఇది కాజుని ఇవి అది కిస్మిస్లు వేయించుకుంటా. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా, వేయించుకుందాం. ఇవి కాజు అన్నది వేయించుకుందాం, ఎందుకంటే పిల్లలకు బలం. ఆ రోజులలో ఒకళ్ళు వేస్తారు, ఒకళ్ళు వేయకపోదురు. ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే వదిలేయచ్చు. కుడకలు వేసుకొని ఉడికి వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఇక మీ ఆప్షన్. ఇవే కానీ ఇవే కాలే, ఇవి కుడక, ఇవి బుగ్గలలో కిస్మిస్.
కిస్మిస్.
నేను చేసేది పక్కా చూసుకోండి. నేను మాత్రం నాకు మంచిగా ఏ రాకపోతే నేను అది ఏంటంటే వదిలేస్తా, నాకు రాదు నేను చెయ్యాలి. నాకు ఇది ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి పండగకు ఎప్పుడు తినబోతే అప్పుడు నాకైతే ఇష్టమని నేను అనుకుంటుంటే, ఎప్పుడు నాకు ఇష్టమని undrallu ఎప్పుడంటే అప్పుడు వేయద్దని అన్నా ఉడికేసుకుంటుంటే అప్పుడప్పుడు నాకు ఏంది payasam అంటున్నావు మమ్మీ అని మీరు అనకపోదురా.
అవును, నీకు ఇష్టం, నీకు ఇష్టమే మమ్మీ.
బాగా ఇష్టం నాకు payasam అంటే, ఆ వినాయకుని payasam బాగా ఇష్టం నాకు. ఆయన ఫస్ట్ పండగ ఆయనదే వస్తుంది మనకు, ఆయన చేసినాక అన్ని పండగలు స్టార్ట్ అవుతాయి మనకు.
అవును.
వినాయకుడు అంటే కూడా ఇష్టమే. ఇది కావాలి, ఇది ఇట్లా తీసేసుకోవాలి. నేనైతే మంట బంద్ చేసుకుంటున్నా. ఇట్లా వేగినాక మంట బంద్ చేసుకొని తీరంగా తీసుకోవాలి. ఏది ఆగమగం చేసుకోకూడదు పని. ప్రతిది ఉడక జాలిగన్నెతో తీసి మనకు నెయ్యి అంటే అవసరమే, మనకు పడ్డా గుడికి ఏం కాదు. నెయ్యి తింటే ఎంత మంచిది, ఆవు నెయ్యి. ఇది ఏంటంటే ఆవు నెయ్యి కావాలని ఏం లేదు, బర్రె నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఆవు నెయ్యి, కలర్ ఉన్నదని మీరు కలర్ వేరే ఉన్నదని అనుకోకుండా ఇట్లా మంచిగా ఎంచుకోవాలి. ఇది ఏంటంటే ఇష్టంగా చేసుకోవాలి. వినాయకుడు కూడా ఇష్టంగా తింటాడు మనకు, మనం ఇష్టంగా చేసినవి మనం బాధపడకుండా చేయొద్దు. ఏ పని చేసినా కానీ మనము ఏంటంటే ఇష్టంగా కష్టంగా చేయొద్దు ఏ ఫుడ్ ఉడక. నేనైతే చెప్తున్నా, కష్టము ఇది కష్టం, నేను ఎట్లా చేయాలి, యాష్టపడకుండా తిట్టుకుంటూ చేస్తారు కొంతమంది. అది నచ్చదు నాకు, అస్సలు నచ్చదు. ఏంటంటే మనకి ఇష్టంగా చేసుకున్నాం అనుకో అది ఓ లెక్కనే వేరే ఉంటుంది. ఇగో ఈ పిండి ఎంత ఇంత గిన్నె వేసుకుంటున్నా కదా, వేయించుకుంటా. ఇదే నెయ్యిలో ఒక స్పూన్ వేసినా కదా, ఇంత వేయించుకుంటా, టేస్ట్ బాగా వస్తుంది. మీరు వీలైతే వేయించుకోండి, లేకుంటే వదిలేయండి. వేయించుకోండి, నెయ్యి ఉంటే వేయించుకోండి, నెయ్యి లేకపోతే వేయించుకోకుండా. మీదికెళ్ళి కూడా వేసుకోవచ్చు. పిండి వేయించుకున్నాం అనుకో టేస్ట్ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. గరం ఉన్నది, ఇదే గరం మీద వేసిన. ఇక ముట్టిస్తున్నా స్టవ్. ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన కదా, గరం ఉన్నదని అట్లనే వేసేసిన, ఇక ముట్టించిన. ఇప్పుడు సన్నగా మంట మీద మనం వేయించుకోవాలి. ఇదే నెయ్యిలా మనం నెయ్యి బాగా వేసుకొని ఇట్లా వేయించుకుండద్దు, ఇదే నెయ్యిలా కొద్దిగా వేయించేసుకోవాలి. ఇట్లా కొంచెం వేగిందంటే పచ్చితనం పోతుంది. ఇది మనకు పిండి పచ్చితనం పోయి కమ్మగా వస్తుంది. ఇక payasam ఎంత కమ్మగా ఉంటుందో. ఇక కొందరు ఏంచరు, ఏంచకపోయే వరకునే పచ్చి పచ్చిగా పిండి ఇట్లా వేరే వస్తుంది, నీకు టేస్ట్ అనిపించేది. అట్లా మనము సత్యనారాయణ వ్రతం కూడా ఇట్లా ఎంచుకుంటాం పిండి, పిండిదే ఆయన ఇష్టపడతాడు మనకు. సత్యనారాయణ వ్రతంలో మనం పిండి ఎంచుకో, ఇప్పుడు రవ్వతోడు కుడక రవ్వ కుడక ఎంచుకొని ప్రసాదం పెడతారు. ఇక ఇది కుడక ఆయనకు ఏంచాలి, బాగుంటుంది. ఎందుకంటే ఎంచుకొని చేసుకునేదే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గరం అయింది కదా, తీసేసుకుందాం. అంతే, కొంచెం గరం అయింది పిండి.
ఇక బంద్ చేసుకుంటున్నా ఇప్పుడు. అది కొంచెం గరం అయితే చాలు, బాగా ఎర్రగా కావాలని ఏం లేదు. ఇట్లా చూడండి, ఇట్లా ఈ గరం మీద ఇట్లా మనం వేసేసుకున్నాం అనుకో, ఇది పచ్చితనం పోయినట్టు పోతుంది, మనకు కమ్మగా వస్తుంది. ఎంత బాగుంటుందో ఇట్లా చేసుకుంటే. ఇక మనం కొంచెం శ్రద్ధ పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఇక శ్రద్ధ పెట్టక కొంచెంలో నిడిస పెట్టినామనుకో అది కుదరకపోతే బాధ అవుతుంది. ఇది సత్యనారాయణ వ్రతంలో ఇలా కుడకలేసి మనము అరటి పండ్లు వేసి మనం ప్రసాదం ఇస్తారు, ఇస్తాం కదా మనం అందరం చేస్తాం అది. కమ్మగా వాసన వస్తుంది పిండి. మనం ఏ పిండి అన్నా కానీ వరిపిండితో చేసుకుంటే వరిపిండి, కొందరు వరిపిండి ఇష్టపడతారు payasam, కొందరేమో గోధుమ పిండి ఇష్టపడతారు.
అవును.
మేమైతే వరిపిండి వెయ్యము ఎప్పుడు ఉడక. ఇళ్ళకి తీసుకుంటున్న పిండి ఇది వాటర్ పోసి కలుపుకుంటందుకు ఉంచుకుంటున్నా. ఇదైతే ఉండ్రాళ్ళకు, మనం ఇప్పుడు ఉండ్రాలు చేస్తాం కదా, ఉండ్రాళ్ళకు ఇప్పుడు వాటర్ పెట్టుకుందాము. స్టవ్ ముట్టించుకుంటున్నా. ఇప్పుడు ఏం చేస్తా అన్నది చూడు. ఎంత ఇప్పుడు Tea glass.
ఒక చిన్న టీ గ్లాస్.
ఇప్పుడు బెల్లం ఈ వాటర్లని మనకు ఉండ్రాళ్ళకు, ఇది ఏమిటి చేస్తున్నావు అని మీరు మళ్ళా కన్ఫ్యూజ్ కాకుండా, ఉండ్రాళ్ళకు, ఉండ్రాళ్ళు తీపినేసి రావాలి కదా, ఈ స్పూన్ వేసిన సరిపోతుంది. ఇదే మనం బెల్లము మనం పిండి కొలతలు చెప్పినా కదా, దాంట్లోకెళ్ళి తీస్తున్నా, మళ్ళీ వేరేది వెయ్యద్దు, ఎందుకంటే మనకి తీపి ఎక్కువ అయిపోతుంది. ఆ పిండికి తగ్గట్టే మనం తీసుకున్నాం, పిండి తీస్తున్నాం కాబట్టి ఇది బెల్లం తీస్తున్నాం. కొంచెం ఉప్పు,
ఉప్పా?
ఒక చిటికెడంత, ఏది ప్రాసెస్ అంత పెద్ద చెప్పి ఇంత చూస్తుందా. ఉప్పు కొంచెం ఉప్పు, మనం సప్పటి గుడక చేయాలంటే చేసుకోవచ్చు. ఇగో కొంచెం ఇలాచి పౌడర్, ఉండ్రాళ్ళ టేస్ట్ వచ్చింది. ఇవి మిక్సీ చేస్తారు, ఈ మిక్సీ చేసి టేస్ట్ కాలేదు నాకు, payasam టేస్ట్ కాలేదు అని కొంచెము ఏంటంటే మూడ్ అవుట్ అవుతారు. ఇట్లా మసాలాలు కొద్దిగా మసిలినాక మనము స్టవ్ బంద్ చేసుకొని ఈ చేసే ప్రాసెస్ పక్క చూడుర్రి, ఎందుకంటే మనకు కుదరది అన్నది ఒకటి పెట్టుకోకుర్రి, ఇది కుదురుతుంది, పక్క కుదురుతుంది, నేనే చెప్తున్నా. ఇవి ఉండ్రాళ్ళు మనకి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎంత అవసరం ఉంటే అంత కలుపుకుంటూ పోసుకో. ఒక చిన్న గ్లాస్ అయితే పెట్టుకున్నా నేను, మీరు అవసరం ఉన్నంత పోసేసుకుని మళ్ళీ అది అవసరం వస్తుంది, మనకి ఎక్కువ అయినా కూడా అవసరం వస్తుంది. ఇప్పుడు మనం payasam చేస్తాం కదా, అంతకు అవసరం వస్తుంది. ఇవన్నీ పెట్టుకున్న అందులో కొంచెమే ఉన్నాయి వాటరు. ఇది కూడా కలుపుకుంటా సరిపోతే మొత్తం అవే పోయాలి, చల్లటిగా పోయద్దు ఇందులో. ఇది ఉడికినట్టు అయ్యి ఉండ్రాళ్ళు కమ్మగా వస్తాయి. ఇవి తిన్నా సంబరం ఉంటుంది. ఇది నెయ్యిలా వేయించినా ఇట్లా వేసినా కదా బాగుంటుంది.
ఈ బెల్లం ప్లేస్లో షుగర్ వేసుకోవచ్చా?
కాదు షుగర్ వేసుకోదా, బెల్లం ప్లేస్లో షుగరు సేమ్.
సేమ్ క్వాంటిటీయా?
ఇక చక్కెర కూడా అంతే, మనం అదే ఇప్పుడు పావు కిలో చక్కెర వేసుకుంటే పావు కిలో పిండి ఇట్లా సైజు మాత్రం అంతే.
సేమ్ క్వాంటిటీ అంతేనా?
అంతే.
ఓకే.
కొంచెం నెయ్యి చేతికి అద్దించుకుంటే పిండి విడిపోతుంది. ఇట్లా నెయ్యికి చేతికు ఇట్లా స్పూన్కు ఇట్లా అనుకోవాలి. స్మూత్ రావాలంటే కొన్ని అగ్గడ బగ్గడ చేస్తాం, అది మనకు నీట్గా చేసుకునేది చూసుకోవాలి ఏది కానీ. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేస్తున్నా నేను చెంచా. ఇగో ఇప్పుడు కలుపుకుంటా చూడు, ఇది కలుపుకుంటే కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక చిన్న గ్లాసులు వాటర్ పోసిన కదా, చిన్న గ్లాసులు పిండి ఇది. ఆ చిన్న గ్లాసులు పిండి నేను పిండి కొలత చూపించలేను కానీ ఇలా పోసినా అని మీరు చిన్న గ్లాసులు, ఈ గ్లాసులు వాటర్ పెట్టినప్పుడు ఈ గ్లాసులు పిండి, ఎందుకంటే ఈ మనం మసులుతుంటే తక్కువ అవుతాయి వాటర్. మనం వాటర్ మిగిలినా కానీ ఏం చేసుకోం, అది ఇట్లా ఇట్లా వేసుకోవాలి. కమ్మగా వస్తాయి undrallu, ఎంత బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు ఉడికేసినాం కదా, మనకు వినాయకునికి కొంచెము సప్పటి ఇది పెడితే ఇక మీరు ఉప్పు వేసుకోకుండ్రి వినాయకుని రోజు, మనకు ఉప్పు వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఆయన మందం వేరే చేసి పెట్టుర్రు, కొద్దిగా అంత చేసి పెట్టేది ఉంటే అట్లా చేసి పెట్టేది ఉంటే అట్లా ఉడక చేసుకోవచ్చు. కొందరు ఉప్పు పెట్టద్దు అన్నది ఒకటి పూజ మీద ఉంటుంది, అట్లా అట్లా చేయొద్దు అనుకుంటే మీరు మీ ఏమో అట్లా చేయండి, దేవుని మందం చిన్న గిన్నె చేయరు. మనకు టేస్ట్ కావాలి కదా, అంత చేసుకొని టేస్ట్ తినకపోతే ఎట్లుంటుంది. మనకు ఉప్పుతోటి కొద్దిగా ఈ స్వీట్లో ఉడక ఇది ఉప్పు ఎంత బాగా స్మూత్ వచ్చింది చూడు. ఇదే పిండిలో వరి పిండి, మీరు వైట్ పిండితో చేసుకుంటే, మీరు వైట్ పిండితో చేయలేదని మళ్ళీ నాకు కామెంట్ పెట్టకుర్రి, ఎందుకంటే మేము ఇదే పిండితో చేసుకుంటాం ఎప్పుడు. ఈ ప్రాసెస్లో ఇట్లా చేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక నెయ్యిలా కమ్మగా ఉంటుంది ఇది, undrallu తిన్న సంబరం ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఇట్లా తీసుకొని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, ఎట్లా కావాలంటే అట్లా కొన్ని ఇట్లా దాల్ చేసుకోవాలి. ఇట్లా ఆయన తాడకలు ఇష్టం, ఇట్లా ఇట్లా ఈ రకంగా ఆయనకు రెండు రకాలు ఇవే ఇష్టం. ఆయనకు ఏ ఫుడ్ ఇష్టం ఉండదు, చాలా ఇష్టం. దీని కొరకు కథ ఉంది కానీ నాకు అంత తెలియదు ఇక చెప్పాలంటే. దీని కొరకు ఉన్నది payasam గురించి
స్టోరీ
స్టోరీ ఉన్నది, అది
అది చేసుకోవాలి అట్లనే.
చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి ప్రతి ఉండ ఇట్లనే ఇట్లా దింపుకుంటా ఇగో ఇట్లా ఇట్లా చేసుకోవాలి. లోపల గుల్లగా వస్తాయి మంచిగా. స్టవ్ బంద్ చేసిన కదా, స్టవ్ ముట్టించుకుందాం. చూడండి ఇక చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఎట్లా అన్నది. ఇది తక్కువ ప్రాసెసే కానీ కొంచెం ప్రాసెస్ చేయవలసి వస్తుంది అట్లా.
ఏ గిన్నెతోటి అయితే?
ఈ గిన్నెతోటే మనము ఇప్పుడు పిండి తీసుకున్నాం కదా, ఈ గిన్నెతోటే రెండు పోస్తుంది ఇందులో. ఇప్పుడు రెండు పోస్తుందంటే నేను పిండి కలుపుకుందానికి ఇంకా రెండు కలిపేసుకుంటా. రెండు ఒక్కదానికి 4 వాటర్ ఈ దీంతో. ఇక ఇంకో ఈ రెండు ఏమో దీంట్లో, రెండు ఏమో దాంట్లో పిండిలో కలిపేది దాంట్లో.
ఓకే.
నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇక చూడండి ఇక ఇప్పుడు ఇది ఇలా వేసేసుకోవాలి కుడకలు.
కుడక
కుడక వక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వెయ్య మసలాలే, కొంచెం మసలని ఇంకో మూత పెట్టేసుకుంటున్నా. కుడకలేసి ఇట్లా పెట్టేసు. ఇప్పుడు నేను 2 గిన్నెలు వాటర్ అట్లా పోసిన. మీకు వాటరు ఏంటంటే అట్లా పోస్తే మనకు ఎట్లా వస్తుంది, ఏం వస్తుంది అన్నది, లూజ్ అయింది, ఇది పలసగా అయింది, ఇది చిక్కగా అయింది, గట్టిగా అయింది, ఈ ప్రాసెస్ మీకేది ఉండదు. నేను చూపించిన కొలతలతోటి పక్క అవుతుంది. ఇక అది పక్కనే ఉంటుంది, చూసుకుందాం, చేస్తాం అంతే. ఇప్పుడు 2 గిన్నెల వాటర్ పోస్తుంది ఇలా. ఇది కలిపేసుకుందాం. ఇది మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇది ఇట్లా స్మూత్గా కలిపే, అది మసల దాకా కలుపుకోవాలి. ఇది ఈ పని చేయాలి, డబ్బులు పని చేస్తేనే మనకు మంచిగా. ఇట్లా డబ్బులు పని చేస్తేనే మనకు పక్క అవుతుంది. ఇప్పుడు మనం పిండి అలా పోస్తే మనకు చేతికి దొరకదు, మొత్తం ఉండలే ఉంటాయి గరంలో పోస్తే. ఇక కొందరు తెలియని వాళ్ళు ఆ ప్రాసెస్ చేసి, నేను ఒకప్పుడు చేసిందాన్ని, అది ఏంటంటే కొలతలు తెలియక నేను అడగక, ఇట్లా కొన్ని పెద్ద మనుషులు అడగక చేసి ఇబ్బంది పడ్డా. ఇది ఇక మంచిగా ఉండలు పోయేదాకా కలుపుకుందాం.
ఇట్లా
ఇట్లా చెంచాతోటి కలిపితే మన చేతులే మంచిగా కడుక్కొని నీట్గా కడుక్కొని చేసే వంట మన చేతులతో చేస్తేనే కమ్మతనం వస్తుంది. ఇట్లా ఇట్లా మంచిగా ఉండలు లేకుండా అక్కడక్కడ ఉండలోలు ఉంటుంది కదా, ఇట్లా కలిపేసుకోవాలి. ఇక payasam పండగ రోజు మనం ఇబ్బందులు పడితే ఇక రోజంతా పండగ రోజు అంతా ఇబ్బంది ఇబ్బంది. మంచిగా మనం ఇట్లా మంచిగా చేసుకున్నాం అనుకో, ఇక మనకు అన్ని ఫాస్టింగ్గా అనిపిస్తుంది. ఆ రోజు పండగ రోజు కూడా ఏదైనా ఖరాబ్ అయిందంటే బాగా బాధ, చెప్పరాని బాధ కదా. ఇక నేనైతే చెప్తున్నా, ఎందుకంటే ఎవరు బాధపడద్దు. ఎవరు బాధపడకుండా మనం ఏదైనా ఖరాబ్ చేసుకున్నా, తీపి ఎక్కువైంది, సప్పగా అయింది, ఇంట్లో వంకలు పెడతారు కదా, అప్పుడు బాధ అవుతుంది. అదే చూద్దాం. కుడకలు ఉడుకుతున్నాయి, అవి కొంచెం ఉప్పు వేసుకోవాలి ఇలా పాయసంలో కుడక. ఏమో ఇంట్లో కొంచెం మనం కొంచెం వేసుకోవాలి, ఇట్లా టేస్ట్ బాగా వస్తుంది. ఉప్పు మీరు మర్చిపోకుర్రి. ఉప్పు అయితే నేనైతే ఇలాచి పౌడరు ఒక టీ స్పూన్ వేస్తున్నా, ఇక బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. టీ స్పూన్ వేసుకోర్రి. చక్కెర వేసి పట్టిన, మరి నేను మొత్తం అదే వేసిర్రు అనుకోకుండ్రి, ఇలాచి మొత్తం వేసిర్రు అని అనుకోకుండ్రి. నేనైతే ఇక చక్కెర వేసి పట్టిన విషయం అది. బెల్లం ఇంత పడుతుంది. బెల్లం కొంచెము కరిగినట్టు కానీ ఇది నేను పొడి చేసేసిన కాబట్టి గడ్డలు ఉంటే మాత్రం అవి గడ్డలు ఉండంగా మీరు ఏది వెయ్యకుండ్రి. ఇప్పుడు undrallu ఈ టైంలో ఈ మసులుతున్నాయి కదా, తిక్కమక్క తిక్కమక్క అవుతున్నాయి కదా.
ఇట్లా ఇట్లా వేసేసుకోవాలి. ఇవి ఉడుకుతుంటాయి. ఇవి బెల్లంలా ఉడికి ఉడికి కమ్మతనంలో వస్తాయి. ఎంత కమ్మ ఉంటుంది ఈ పాయసము, తినంది ఏం జన్మ అన్నట్టు ఉంటుంది అంతే. ఆయనది వినాయకుని గుడక బాగా ఇష్టం, ఇది మనకు గుడక ఇష్టమే, నాకైతే బాగా ఇష్టం. నేను ఇష్టంగా చేస్తున్నా, ఇది కష్టంగా చేస్తలేను నేను. నాకు బాగా ఇష్టం, చాలా ఇష్టం. ఆయనకి ఎంత ఇష్టమో నాకు అంత ఇష్టం. ఇవి ఉడకాలి ఇంట్లో. మూత పెట్టుకుంటున్నా, ఉడకని. ఇప్పుడైతే మసులుతున్నాయి. ఇది బెల్లం వేసిన ఈ కుడుము ఎట్లా ఉడికినాయి చూడు. ఇప్పుడు ఇది మనకు పోసేసుకోవాలి. కొంచెం అన్ని వాటర్ పోసి వేస్ట్ చేయద్దు ఏది కానీ. ఇట్లా ఇట్లా వేసేసుకోవాలి. అయ్యో వాటర్ వేస్తే ఏందని అనుకోకుండా ఇట్లా కలిపేసుకోవాలి, తొందర తొందరగా కలిపేసుకోవాలి. ఇది బెల్లం కదా, ఇట్లా ఈ కలర్ అవుతుంది. మీరు చక్కెరతో అయితే వైట్గా అవుతుంది బెల్లం. ఇది తిన్నా ఉడికి ఎంత మంచిది, ఆరోగ్యానికి ఎంత మంచిది, చాలా మంచిది. ఎందుకంటే బెల్లంది. మనము ఇవి వేసేసుకుందాం
Dry fruits కొంచెం కొంచెం.
dry fruits. ఇగో మీకు ఎన్ని అవసరం ఉంటే అన్నీ వేసుకోరు, మీ ఇష్టం ఇక, అది మీ ఆప్షన్ ఇక. ఇది ఒక 5 నిమిషాలు ఫుల్ మంట పెట్టకుర్రి. ఇప్పుడు ఇక సన్న మంట పెట్టి చేసుకునేది చూడండి. ఇది పిండి అన్నది మనకు నెయ్యిలో వేయించుకున్నాము. ఇక ఇది టేస్ట్ లెవెల్ ఉంటుంది. నేనైతే నెయ్యి వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ టైంలో మీరు పాలు పోసుకో, ఆ రోజే ఒడిచిపోవాలంటే పాలు పోసుకోరు. ఇది మనకు ఉంచుకోవాలంటే మంచిగా నెయ్యి రాసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఇక 4-5 రోజులు నెయ్యి డబ్బాకైతే నెయ్యి రాసుకోర్రి, నెయ్యి రాసుకొని నెయ్యిలో డబ్బాలో నింపి పెట్టుకోర్రి. ఇక మనం గడికింత తీసుకొని పాలు పోసుకొని తింటావా నెయ్యి వేసుకుని తింటావా నీ ఇష్టం. ఇక కొందరు పాలు నచ్చాయి, ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇది దీని కొరకు నేను చెప్పలేను, ఇక మీకు ఇది తింటేనే అర్థమవుతుంది. నెయ్యి పాలు మీరు మీ ఆప్షన్, పాలు మీ ఆప్షన్. నాకైతే నచ్చదు పాలు, నెయ్యి మంచిగా వేసుకుంటా. నెయ్యి వేసుకొని ఇది ఒక వారం రోజులు కూడా తింటా నేను ఓ టైంలో మంచిగా డబ్బాల ఊకే తీయ చెంచాలు ఊకే పెట్టా. ఇక డబ్బాకు నెయ్యి రాసేసుకొని అలా నింపేసుకొని పెట్టేసుకొని ఈ గడికింత తీసుకొని పాలు తింటా. నాకు ఇష్టం payasam అంటే బాగా ఇష్టం. స్వీట్లల్లా అదే నాకు ఫేవరెట్ అంతే. ఇక మన వినాయకుడు నచ్చకుండడు, మనం తినకుండడు. ఇదంతా మంచి బుడ్డు మీకు పెడుతున్నైతే అదే సంతోషం నాకు. రాని అమ్మాయిలు చేసుకొని సంతోషంగా మీరు తింటే నాకు జీవితమే ధన్యమైంది అనుకుంటా. సరేనా? ఇప్పుడైతే మూత తీసుకుందాం, ఎట్లా ఉడుకుతుంది అన్నది. ఇట్లా ఇట్లా బుడుగులు బుడుగులు ఉడికిందనుకో మనకు అయినట్టే, రెడీ అయినట్టే. ఇక కిందికి వెళ్ళి ఇట్లా కలపాలి, కిందికి అడగంటనియ్యద్దు. ఇక మనకి నెయ్యి వేసుకున్నాం ఎడ అడగంటుంది కానీ ఇట్లా ఇట్లా undrallu, undralla payasam అంటే undrallu ఆయనకి ఇష్టం వినాయకునికి, బంద్ చేసుకుంటుంది ఇక.
ఈ ప్రాసెస్లో మనం బంద్ చేసుకోవాలి. నీళ్ళు నీళ్ళు ఇట్లా ఉడకకుండా బంద్ చేసుకోవద్దు. ఇట్లా కుడకలు మనకు అన్నీ వచ్చి అక్కడక్కడ వచ్చి మనం ఎంజాయ్ చేసుకుంటూ తినచ్చు. పాలు పోసుకుంటావా మనం ఎట్లా వేసుకుంటాం, ఇట్లా తింటామా, మన ఇష్టం. ఇక బంద్ చేసుకున్నాం. స్టార్ట్.
undralla payasam, వినాయకునికి ఎంతో ఇష్టమైన undralla payasam మమ్మీ చేసింది. చూడండి ఎంత బాగా చేసింది మమ్మీ. అసలు అన్నీ బెల్లంతో ఇట్లా సూపర్ చేసింది.
బెల్లంతో
మమ్మీకి చాలా అంటే చాలా ఇష్టం ఇది.
వినాయకుడు ఇష్టం.
మమ్మీకి ఫేవరెట్ గాడ్ ఎవరంటే వినాయకుడు.
వినాయకుడు.
ప్లస్ ఈ payasam కూడా చాలా ఇష్టంగా తింటుంది మమ్మీ, నాకు కూడా ఇష్టమే. దేవునికి అయితే పెట్టేసినాము. దేవునికి పెట్టేసిన తర్వాత నేను తింటున్నా. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా వేసుకొని దేవునికి పెట్టుకొని మీరు కూడా హ్యాపీగా సంతోషంగా పండగ జరుపుకోవాలని మేమైతే కోరుకుంటున్నాం. మీరు సంతోషంగా జరుపుకోవాలని మమ్మీ ఇట్లా పెట్టింది. ఇదిగోండి పక్కా కొలతలతోటి ఎంత బాగా చేసిందో మమ్మీ. అసలు ఎంత బాగా ఇదిగోండి.
తాడికలు ఆయనకు అవే ఇష్టం, undrallu ఇష్టం, అట్లా తాడికలు ఇష్టం. కాలుతుందా? కాలుతలేదా? సరే చల్లగైనాక తిందు అని
దేవుని దగ్గర పెట్టినాం కదా, కొద్దిగా చల్లగా అయిపోయింది.
చల్లగా అయిపోయింది.
చాలా టేస్ట్ ఉంది. ఆ ఉండ్రాళ్ళు అవి ఇట్లా గుల్ల గుల్లగా వచ్చినాయి, పిండి పిండిగా లేదు. మంచిగా ఆ ఉండ్రాళ్ళు అనేవి మంచిగా సాఫ్ట్గా మంచిగా కుక్ అయినాయి. బాగా చేసినాం మమ్మీ, మీరు కూడా చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఆ ప్రాసెస్ పక్క చూసి పక్క చేసుకోర్రి. ఏంటంటే మధ్యలో స్కిప్ చేయకుండ్రి, మధ్యలో అన్నది ఆఫ్ చేసి చేస్తే మీకు payasam ఆ రోజు మూడ్ అవుట్ అవుతారు పండగ రోజు. మంచిగా
పండగ రోజు మనం హ్యాపీగా చేసుకొని మంచిగా అన్నీ కరెక్ట్గా వస్తే మనకు హ్యాపీ అనిపిస్తుంది.
తీయతనం మంచిగా ఉందా? తీయతనం మంచిగా ఉందా?
పర్ఫెక్ట్ తీయతనం అన్నీ పర్ఫెక్ట్ చేసింది మమ్మీ, సూపర్ చేసింది మమ్మీ. మమ్మీ ఎవ్రీ ఇయర్ మంచిగా చేస్తుంది, ఈ ఇయర్ కూడా బాగా చేసింది.
అదే అదే అదే
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
చేసుకోండి. లైక్ అయితే ఇవ్వండి. నేను కష్టపడి చేసిన, ఇష్టంగా చేసిన. మీకు ఏంటంటే మీకు ఎవరికి రాని వాళ్ళకు, నాకు ఒక అమ్మాయిలకు చూపిస్తున్నా, ఇది రాని వాళ్ళకు చూపిస్తున్నా అని నా సంతోషంగా చేసిన.
రాని వాళ్ళకి సంతోషంగా చేసింది మమ్మీ.
చాలా సంతోషంగా.
కాదు.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి, బెల్ బటన్ కొట్టుర్రి. ఏంటంటే నా వీడియో నచ్చినట్టయితే మీ ముందుంటా, ఇక నా వీడియో నచ్చలేదంటే వదిలేయరు అంతే.
ఓకే. నచ్చకపోతే ఏం చేస్తాం.
ఏం చేయరు.